హాయ్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు విషపు పత్రికలు ఏ విధంగా విషపూరితమైనటువంటి కథనాలని ఒక ఆర్గనైజ్డ్గా రాస్తాయో మీ అందరికీ తెలుసు. ఆర్గనైజ్డ్ కుట్రలో భాగంగా ఈరోజు కూడా విషం చిమ్ముతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి నాయకుల మీద ఏ విధంగా వార్తలు రాశారో ఒక్కసారి మనం చూద్దాం. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద పడి ఏడుస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని బదనాం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆఖరికి సజ్జల గారు కబ్జా చేసేసాడు, అవన్నీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం అనేటటువంటి వార్త ఇది. సజ్జల కబ్జాకు చెక్కని ఆంధ్రజ్యోతి వార్త. ఈనాడు వెళ్తే చెర నుంచి విముక్తి, చెర నుంచి విముక్తి. సజ్జల ఎస్టేట్లో 63.72 ఎకరాల స్వాధీనం, ఇందులో 52 ఎకరాల అటవీ భూములని, 1-2 రోజుల్లో మరో 200 కోట్లు విలువైన భూములు స్వాధీనం చేసుకుంటామని. ఇక్కడ లోపల మ్యాటర్లోకి వెళ్తే అణువణువు సర్వే అందేసి వాళ్ళు అణువణువు సర్వే 5 సార్లు అంట. ఎవరో కలెక్టర్ శ్రీధర్ పకడ్బందీగా లోతుగా విచారించారంట. 5-6 సార్లు జేసీ అదితి సింగ్, కడప ఆర్డీఓ, అటవీ శాఖ అధికారులతో కలిసి సజ్జల ఎస్టేట్కి వెళ్ళి అణువణువును సర్వే చేయించారు. అయితే అటవీ శాఖ అధికారులు ఈ భూములు తమ కావని తప్పించుకునే ప్రయత్నం చేశారంట. అటవీ శాఖ అధికారులు ఆ భూములు తమ కావని ఎన్నోసార్లు చెప్తానే వస్తున్నారు. కానీ మీరు ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఏదైతే కబ్జా చేశాడనే చూపించాలనేటటువంటి ఒక కుట్రలో భాగంగా సజ్జల కుటుంబ సభ్యులు కూడా టార్గెట్ చేసుకుంటూ మీరు ఆ భూముల్ని స్వాధీనం చేసుకొని ఇక్కడ ఏదో కబ్జా జరిగిపోయిందని జనాల్లోకి చూపించేటటువంటి ప్రయత్నం, ఇది ఒక కుట్రపూరితం అనేది క్లియర్గా అర్థమవుతుంది కదా. ఎందుకంటే అటవీ శాఖ అధికారులు ఆ భూమి కాదని అనేక సార్లు తేల్చారు. ఎందుకంటే ఆ పట్టా భూములు 184 ఎకరాల భూములను వాళ్ళు అక్కడ కొనుగోలు చేశారు. మీరు ఈనాడులోనే 184 ఎకరాలు సజ్జల కుటుంబ సభ్యుల పేరుతో ఉన్నాయని చెప్పి సజ్జల సందీప్ రెడ్డితో పాటు 7 కుటుంబ సభ్యులకు చెందిన 184 ఎకరాల ఎస్టేట్ భూము పట్టా భూముల్లో సజ్జల ఎస్టేట్ నిర్మించారని రాశారు. ఇక్కడ ఆంధ్రజ్యోతి వచ్చేటప్పుడు 137 ఎకరాలే అని రాస్తున్నారు. అంటే అక్కడే అర్థమైపోతుంది కదా. రెండు, అంతకుముందు కూడా దీని వార్తకు సంబంధించి ఒకసారి చూడండి. అంతకుముందు కూడా ఇలానే వాళ్ళు హెడ్డింగ్ పెట్టారు, కబ్జాల పునాదిపై సజ్జల సామ్రాజ్యం అని హెడ్డింగ్ పెట్టి ఆంధ్రజ్యోతి చెప్పింది అక్షర సత్యం అని వాళ్ళు రాసేసి అటవీ శాఖ అధికారులు ఈ భూమి మాది కాదంటూ చేతులు ఎత్తేశారని రాశారు. అటవీ శాఖ అధికారులు క్లియర్గా అనేక సందర్భాల్లో చెప్పారు, అది భూమి అవన్నీ పట్టా భూమి, మాకు సంబంధం లేదని. దట్టు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఒక్క సెంటు భూమి లేదు అక్కడ. సజ్జల రామకృష్ణారెడ్డి గారు 1995లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ బ్రదర్స్ అక్కడ భూములు కొనుగోలు చేశారు. ఆయనకు ఒక 20 ఎకరాలు ఉంటే అక్కడ భూమిని దాన్ని ఆల్రెడీ ఆయన 2005 సంవత్సరం కంటే ముందే ఇచ్చేశాడు. సో దాంట్లో మీరు ఈనాడులోకి వెళ్తే మళ్ళీ దాన్ని కూడా రాశారు. ఏమని, 20.3 ఎకరాల భూమి ఉండగా కుటుంబ సభ్యులతో రెండు పేరుతో 2003 2019 గిఫ్టెడ్ కింద బదలాయించేశారు. ఆయనకి అక్కడ సెంటు భూమి కూడా లేదు ఇప్పుడు. కానీ సజ్జల కబ్జా.
చెర నుంచి విముక్తి. మీ ఇష్టం ఉందంటే హెడ్డింగ్లు పెట్టి అయితే చూడండి, కలెక్టర్ సీరియస్గా తీసుకొని గట్టి ఆదేశాలు ఇచ్చారు. అటవీ శాఖ అధికారులు భూమి తమది కాదని చెప్పినా కూడా కలెక్టర్ సీరియస్గా తీసుకొని ఇది చేశారు. అంటే ఏంటి ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా క్లియర్గా, ఏమని రాష్ట్ర ప్రభుత్వం ఒక వాంటెడ్గా ముందు వీళ్ళ చేత రాపిస్తాయి, రాపిచ్చేసి దాని మీద మళ్ళీ వాళ్ళ విచారణ, దీనికి వీళ్ళు పేపర్లో రాయంగానే పవన్ కళ్యాణ్ గారు విచారణకు ఆదేశించేశారు. చేసేసినాక అటవీ శాఖ అధికారులు సార్ అది మా భూమి కాదు, అది రెవెన్యూ భూమి, అది పట్టా భూమి, సో మనకు సంబంధం లేదని చెప్పినా కలెక్టర్ సీరియస్గా తీసుకొని అందరిని పిలిచి మళ్ళీ విచారణ చేశాడు. ఎందుకు? పైనుంచి ఆర్డర్లు వచ్చినాయి కాబట్టి. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కుట్రపూరితంగా వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా టార్గెట్ చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తారు కాబట్టి, స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి ఆయన్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా లాక్కొచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి భూములను కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వేధిస్తూ ఉన్నారు, వాళ్ళ ఆస్తులను కూడా లాగేసుకుంటున్నారు అనేది క్లియర్గా చూడండి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కరెంటు బిల్లులు, దానికి సంబంధించినటువంటి ఆ భూములకు సంబంధించినటువంటిది ఏదైతే అవన్నీ విత్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నా కూడా చూడండి, అటవీ శాఖ అధికారులు మాకు కాదన్నా కూడా కలెక్టర్ సీరియస్గా తీసుకొని ఇది చేస్తాడంటే, అంటే మరి ఇది చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఏ విధంగా వేధింపులకు గురి చేయాలనేటువంటి టార్గెట్గా ఇది జరిగింది అనేది క్లియర్గా అర్థమవుతుంది కదా. సో రాష్ట్ర ప్రజలను కూడా దయచేసి గమనించమని చెప్తా ఉన్నా. ఈ రెండు పత్రికలు ఏదైతే ఈ తెలుగుదేశం, ఈ కూటమి ప్రభుత్వం ఎంత నిరంకుశత్వంగా ఏదైతే ఒక హిట్లర్ని మించి దారుణంగా ఇక్కడ జరుగుతూ ఉంది, ఉత్తర కొరియాలో కిమ్ కంటే దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారనడానికి ఇది నిదర్శనం అని మాత్రం చెప్పదలుచుకున్నా. ఎక్కడ ఏం జరిగినా, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి కారణం, వాళ్ళ ఆఫీస్లో ప్రాబ్లం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి కారణం. ఎవరి ఇంట్లో ఎవరి ఆఫీసుల్లో ఎక్కడ ఏం జరిగినా కూడా, ఎవరన్నా సూసైడ్ చేసుకొని చచ్చిపోయినా జగన్మోహన్ రెడ్డి గారి కారణం. అసలు ఎంత విషం చిమ్ముతున్నారంటే రాష్ట్ర ప్రజలు కూడా గమనించండి. నిన్న అగ్ని ప్రమాదం జరిగింది ఎక్కడైతే నిధి భవన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక శాఖ సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం రెండో అంతస్తులో మంగళగిరిలో ఆటోనగర్లో ఉంది. అక్కడ నిన్న అగ్ని ప్రమాదం జరిగితే ఆ అగ్ని ప్రమాదానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ ఎట్టి రాశారు. చూడండి, మదనపల్లెను తలపిస్తున్న ప్రమాదం అని హెడ్డింగ్ పెట్టారు, క్వశ్చన్ మార్క్ పెట్టారు. 300 మంది విధుల్లో ఉన్నారు, నష్టం పరిమితమే మంత్రి పయ్యావుల, నిధి భవన్ నుంచి వెలువడుతున్న దట్టమైన పొగలు అని పెట్టి అనుమానాలు ఎన్నో అని చెప్పి హెడ్డింగ్ పెట్టి అగ్ని ప్రమాదం జరిగిన తీరుపై పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. యాదృచ్ఛికమా లేక ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఈ ఘటనకు పాల్పడ్డారా అన్న సందేహాలు కలుగుతున్నాయి. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రమాదాన్ని తలపించేలా ఈ ఘటన ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖలో అనేక అవకతవకలు జరిగినట్టు ఆరోపణలు ఉన్నాయి. త్వరలో వాటికి సంబంధించిన ఆడిట్ జరగనుంది. అవి బయటపడకుండా ఉండేందుకు ఈ అగ్ని ప్రమాదాన్ని సృష్టించారా అనే అనుమానాలు పలువురు వ్యక్తం చేస్తున్నారు.
మదనపల్లికి సంబంధించి కూడా మీరు ఇలానే తప్పుడు ప్రచారం చేస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు 50 కోట్ల రూపాయలకి మీ మీద పరువు నష్టం దావేశారు మీ పత్రికల మీద. ఇలాంటి దుష్ప్రచారమే చేస్తున్నారు. అయినా మీకు సిగ్గా ఎగ్గ అన్నం తినేవాడికైతే చెప్పొచ్చు, మీరు పశువుల దానా మిశ్రమాన్ని మొన్నటిదాకా తిన్నారు, ఇప్పుడు శృతి మించి బురదలో బొరలతో చూడండి, పందులు అవి తింటాయి చూడండి, అవి తిని రాస్తున్నట్టుగా ఉన్నారు ఈ వార్తలు. ఎక్కడ ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక శాఖలో అవకతవకలు జరిగినాయా? సంవత్సరం అయింది, ఏ గుడ్డిగాడిగా పళ్ళు తోముతున్నారు మీరు? రోజు ఆరోపణలు చేయటం తప్ప. మీరున్నటువంటి ఈ 11 నెలల కాలంలో ఆర్థిక శాఖలో అనేక అక్రమాలు జరిగాయి. ఇష్టం వచ్చినట్టుగా మీ నాయకులకి దోచిపెట్టేస్తున్నారు ఎక్కడికక్కడ. 1,62,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు, అప్పుల్ని ఏం చేశారు ఇప్పటివరకు లెక్కాపత్రం లేవు. అందుకని మీరే తగలబెట్టుంటారు. మీ బతుకులు అంతే కదా, ఇలా తగలబెట్టడం, పక్కన వాళ్ళ కొంపలను కూల్చడం, వాళ్ళ కొంపల్లోకి వెళ్ళి దూరి గొడవలు పెట్టడం, ఇవన్నీ మీ సంస్కృతి. కాబట్టి మీరు చేసిన దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీదకి నెట్టేయాలి ప్రతిదాన్ని. ఎక్కడ ఏం జరగనండి, చెప్పాను కదా, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి రోగం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం, ఎవరికి రోగం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఇలాంటి వార్తలు ఎంత విషపూరితంగా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత కక్షపూరితంగా వార్తలను రాస్తూ ఉన్నారో, ప్రధాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లింక్ పెట్టి రాసి ప్రజల మెదడులో ఎలాంటి విషాన్ని ఎక్కిస్తూ ఉన్నారో దయచేసి ప్రజలు కూడా గమనించమని కోరుతా ఉన్నారు. ఎలా వాళ్ళు అడ్డంగా దొరికిపోతారా రెండు పత్రికల వాళ్ళంటే, వాళ్ళు రాసే వార్తలోనే వాళ్ళు రాసిన తప్పు అనేది చెప్పకనే వాళ్ళే చెప్పుకుంటారు. మ్యాటర్ లోపల కానీ కొంచెం వెళ్తే ఎందుకంటే ఇక్కడ కిక్కూరు మనలేరు అని చెప్పి ఆంధ్రజ్యోతి హెడ్డింగ్. మద్యం స్కామ్లో పక్కాగా టెక్ ఆధారాలు, నేడు పూర్తి నివేదిక కోర్టుకు సమర్పణ, తప్పించుకునే అవకాశమే లేకుండా వచ్చు, అంతిమ లబ్ధిదారు ఎవరు అనే వివరాలను సిట్ ఇప్పటికే సేకరించింది. ఇప్పుడు దీనికి సంబంధించిన తిరుగులేని సాంకేతిక ఆధారాలను కూడా సిద్ధం చేసినట్టు విశ్వసనీయ సమాచారం. పక్కాగా ఆధారాలు ఉన్నాయి. సో ఎలా చేశారంటే, ఆ తర్వాత ఏమైందంటే, సైబర్ ఫోరెన్సిక్ ఏం తేల్చిందంటే, చాలా ఇంట్రెస్ట్గా రాస్తారండి బాబు. సో నమ్మేయాలి ఎవడైనా కూడా. అట్లానే ఈనాడు చూడండి, ఆ ఐదుగురు విదేశాలకు చెక్కేశారు, మద్యం మాఫియా పాత్రధారులు ప్రధాన పాత్రధారులు పరారు అని ఆరుగురు ఫోటోలు వేశారు, ఐదుగురు చెక్కేశారని. దీంట్లో హవాలా మార్గంలో డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా హవాలా మార్గంలో డబ్బుని తరలించారు విదేశాలకి. నిన్నే కదా బంగారం కొన్నారు అని రాశారు, మొత్తం బంగారం కొనేశారు అని చెప్పారు. మళ్ళీ ఈరోజు హవాలా మార్గంలో రాస్తారేంటి? ఒకదాని మీద క్లారిటీగా ఉండాలి కదా. మీ ఇష్టం, మీరు ఏది బుద్ధి పుడితే అది వార్త రాయటం. ప్రతిరోజు ప్రజల మెదడులోకి ఏదో ఒక విధంగా విషయాన్ని ఎక్కించాలి. ఇక్కడ లిక్కర్లో ఏదో కుంభకోణం జరిగిపోయిందని చెప్పి వీళ్ళే పత్రికలు వీళ్ళే డిసైడ్ చేసి చెప్పేసి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టేయాలి. ఇదే వీళ్ళ ఫైనల్ టార్గెట్. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా అరెస్ట్ చేయడం కోసం ఇలా అన్నీ ఏదేదో కట్టుకథలు అన్నీ అల్లేసి మొత్తం అక్కడ అది జరిగిపోయింది, ఇక్కడ ఇది జరిగిపోయింది.
సొంత బ్రాండ్లు అని రాశారు ఇక్కడ. సొంత బ్రాండ్లతో మద్యం అమ్మకాలు చేసేది ఒకరు అని. ఎవరి సొంత బ్రాండ్లు? మేము సొంత బ్రాండ్ కాదు కదా, కొత్త బ్రాండ్ ఏది తీసుకొని రాలా, కొత్త డిస్టిలరీ ఏది తీసుకొని రాలా. మా హయాంలో ఏ కొత్త డిస్టిలరీ రాలా, కొత్త బ్రాండ్ రాలా. మొత్తం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి బ్రాండ్లే రెన్యువల్ చేసి ఆయన వెళ్ళిపోతే అయ్యే కంటిన్యూ అయినాయి. ప్రెసిడెంట్ మెడల్ కానీ, గవర్నర్ ఎదురు కానీ, బూమ్ బూమ్ కానీ అన్నీ చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్లే. మళ్ళీ ఇప్పుడు వచ్చి నీ కొత్త బ్రాండ్లు సొంత బ్రాండ్లు అంటే 99 రూపాయల పేరుతో చీప్ లిక్కర్ తీసుకొని వచ్చి అది 10 రూపాయలు కూడా విలువ చేయని Sumo whisky, short whisky, Bengaluru malted whisky, Kerala malted whisky, Bengaluru brandy, Tropicana brandy, 99 brandy, Royal Lancer whisky, అలానే 110 రూపాయలు పేరుతో 130 రూపాయల పేరుతో ఏదో గుడ్ ఫ్రెండ్స్, మంచి స్నేహితుల విస్కీ అంట, ఓల్డ్ క్లబ్ అని చెప్పి న్యూ బ్రాండ్, ఇట్లాంటివన్నీ తీసుకుని వచ్చింది మీరు. సో తప్పుడు విధానాలు అవలంబించింది మీరు, స్కాములకు పాల్పడింది మీరు. ఇప్పుడు కూడా మార్జిన్ని 14%కి మద్యం దుకాణాలకు పెంచడం వల్ల 3,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఎక్సైజ్ శాఖకి నష్టం వస్తూ ఉంది. దానివల్ల 5 సంవత్సరాల్లో 15,000 కోట్లు ప్రభుత్వానికి నష్టం. మరి ఈ 15,000 కోట్లు లాభం మద్యం షాపులకు వెళ్తుంది, మద్యం దుకాణదారులకు వెళ్తుంది. కాబట్టి అక్కడి నుంచి ముడుపులు ఏ చిన్నబాబు ఏ పెద్దబాబులకి వెళ్ళినాయి? అది కదా ఇప్పుడు రాయాల్సినటువంటి వార్త. దొరికిపోతారు మీరు, రాసినక్కడే దొరుకుతారు. నిన్న బంగారం అంటారు, ఈరోజు హవాలా అంటారు, రేపు పొద్దున మీ బొంద మీ బోలు అని కూడా రాస్తారు. ఇది ఈరోజు బ్యానర్ ఐటమ్ కాదు, ఎక్కడ లోపల వేశారు. ఆటో నగర్ను గాలికి వదిలేశారు అని హెడ్డింగ్. విజయవాడ ఆటో నగర్ని దుర్గంధంలోనే 80,000 మంది కార్మికులు, రహదారుల పక్కనే 500 టన్నుల చెత్త. అంటే 20 రోజులుగా చెత్త కూడా ఎత్తేయలేనటువంటి చెత్త ప్రభుత్వం కదా ఇది. మరి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెత్త మీద పన్నేశారని చెప్పి చెత్తన డాష్లు అని బూతులు తిట్టారు కదా, ఆనా డాషు ఈనా డాష్ అని. మరి ఇప్పుడు ఎవరిని తిడతారు? ఈడ అధికారులను తిడతారా, ముఖ్యమంత్రిని తిడతారా? తిట్టే దమ్ముందా? విజయవాడలోని ఆటో నగర్ ఇప్పుడు పెద్ద డంపింగ్ యార్డ్ లాగా మారింది. 20 రోజులుగా చెత్తను తరలించేవారు లేరు. పరిశ్రమలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, దుకాణ సముదాయాలు వేల సంఖ్యలో ఇక్కడ ఉన్నాయి. దాదాపు 3,000కు పైగా ఇక్కడ కార్యాలయాలు ఉన్నాయి. వాటి ఎదురుగా రహదారుల పక్కన ఇప్పుడు కనీసం 500 టన్నులకు పైగా చెత్త పేరుకుపోయింది. 80,000 మంది కార్మికులు, వేల మంది ఉద్యోగులు నిత్యం దుర్గంధం మధ్య పనిచేయాల్సి వస్తుంది. ఏసీ గదుల్లో కూర్చొని పనిచేసే ఏపీఐఐసీ జోనల్ మేనేజర్ నుంచి ఇలా ఐలా అధికారుల వరకు బయటకు వచ్చి చెత్త మధ్యలో కనీసం ఒక గంట ఉండగలరా? 3 వారాలుగా నిత్యం చెత్త మధ్యలో బతుకులు సాగిస్తున్న కార్మికుల బాధ అసలు ఏమాత్రం వారికి పట్టదా అన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. ఇది మరి ఇప్పుడు చెప్పండి, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, స్వచ్ఛ ఆంధ్ర అని చెప్పి పెద్ద పెద్ద యాడ్లు వేస్తున్నారు కదా, దానికి బోసిడికే అనే పదాలు వాడినటువంటి అతన్ని చైర్మన్గా పెట్టారు కదా. మరి చెత్త కూడా ఎత్తేలేనటువంటి వాళ్ళని ఏమంటారు? చెత్త ప్రభుత్వం అనరా? సిగ్గుందా కనీసం? 20 రోజుల నుంచి చెత్త కూడా ఎత్తేలేనటువంటి దిక్కుమాల స్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే ఇంకేంది మీరు ప్రభుత్వం నడుపుతున్నట్టు?
ఏంది మీరు ప్రభుత్వం నడుపుతున్నట్టు? చెత్త కూడా ఎత్తేయలేని మరి వాళ్ళు మరి చెత్తన అది ఇదని చెప్పి మాట్లాడాలి కదా. మేము అలా భాష మాట్లాడట్లా. ఇది చెత్త ప్రభుత్వం, చెత్త కూడా ఎత్తేయలేనటువంటి దిక్కుమాలినటువంటి ప్రభుత్వం అని మాత్రం క్లియర్గా చెప్పదలుచు. బుల్లెట్ ప్రూఫ్ వాహనాల కొనుగోలుకు 9,20,00,000. రాష్ట్రంలోని ప్రముఖుల రాష్ట్ర పర్యటనకు వచ్చే అత్యంత ప్రముఖుల భద్రత కోసం 10 వాహనాలను కొనుగోలు చేసి వాటిని బుల్లెట్ ప్రూఫ్గా మార్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం 9,20,00,000 రూపాయలు మంజూరు చేసింది. నిఘా విభాగాధిపతి నుంచి అందిన ప్రతిపాదనల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. 10 బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఎప్పుడో పాత వాహనం, అది సరిగ్గా పనిచేయట్లే, ఏసీ కూడా రావట్లే, మీకు తెలుసు. రెండోది 3 హెలికాప్టర్లు, ఒక 10 బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు. ఎందుకంటే ఇప్పుడు వీఐపీలు రాష్ట్రంలో ఎక్కువైపోయారు. ఎందుకు ఎక్కువైపోయారంటే ముగ్గురు ముఖ్యమంత్రులు ఈరోజు రాష్ట్రానికి, ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరు? ఒకటి చంద్రబాబు నాయుడు అఫీషియల్గా, 2 పవన్ కళ్యాణ్ అన్అఫీషియల్గా, ఎందుకంటే ఆయనకు ముఖ్యమంత్రికి ఏమి ఇచ్చారో ఆయనకి అన్నీ నడుస్తున్నాయి. 3 నారా లోకేష్ అన్అఫీషియల్గా, ఎందుకంటే ముఖ్యమంత్రికి ఎంత భద్రతో వీళ్ళకి అదే భద్రత. ముఖ్యమంత్రికి ఏ విధంగా ప్రోటోకాల్, వీళ్ళిద్దరు కూడా అదే ప్రోటోకాల్. అంటే ముగ్గురు ముఖ్యమంత్రులుగా వ్యవహరిస్తున్నట్టు ఈరోజు రాష్ట్రంలో. ఇక ఆ పత్రికలు అయితే హైదరాబాద్లో కూర్చొని వాళ్ళు ముఖ్యమంత్రిగా కాదు, మొత్తం ఈ దేశానికి ప్రధానమంత్రులు కూడా వాళ్ళే డిసైడ్ చేసి మొత్తం వాళ్ళే రాస్తారు కాబట్టి అది వేరే. సో మరి ఖర్చు అవుతుంది బుల్లెట్ ప్రూఫ్ వాహనాలకి, ఎందుకు కాదు? మరి ముగ్గురికి కావాలి కదా, ముగ్గురికి హెలికాప్టర్లు కావాలి, ముగ్గురికి బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు కావాలి, మళ్ళీ ఇంకా అవసరమైతే వాళ్ళ కుటుంబ సభ్యులకు కావాలి. ప్రభుత్వ ధనం కదా, వాళ్ళ సొంత డబ్బులు ఏందేమన్నా? ప్రభుత్వ ధనం ఎట్టయినా ఖర్చు పెట్టుకోవచ్చండి. అదే ఇప్పుడు రేషన్ వెహికల్స్కి అయ్యేం గుదిబండ, రేషన్ దుకాణాలు గుదిబండ, 10 బుల్లెట్ వాహనాలు కావాలి. ఇంటింటికి రేషన్ వద్దు, ఇంటింటికి మద్యం మాత్రం డోర్ డెలివరీ చేయాలి. ఇంటింటికి వాలంటీర్లు వద్దు, వీళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రం కన్సల్టెంట్ల పేరుతో 30,000 మందిని తీసుకొని దోచిపెట్టేయచ్చు వాళ్ళకి. సంవత్సరానికి 750 కోట్ల శాలరీలు. సో ఇట్లా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో చూడండి. ఇది ఆంధ్రజ్యోతి వాళ్ళు డబ్బా కొట్టుకుంటూ సమస్యల పరిష్కారమే లక్ష్యం, అందుకే అక్షరమే అండగా పరిష్కారమే ఎజెండాగా నిర్వహణ. ABN Andhrajyothi executive director Vemuri Aditya. Andhrajyothi పత్రిక అంటే చూడండి, పత్రికలు సమస్యలను ఎత్తి చూపడంతోనే ఆగిపోతున్నాయి, కానీ ఆంధ్రజ్యోతి మాత్రం మరో అడుగు ముందుకేసింది. సమస్యలను ఎత్తి చూపడమే కాదు, వాటిని పరిష్కరించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే అక్షరం అండగా పరిష్కారం ఎజెండాగా కార్యక్రమాన్ని రూపొందించి పలు సమస్యలను పరిష్కరించారంట. నాకు చూడంగానే వాడు గుర్తొచ్చింది, చానా ముదురు సానా సతీష్ అని రాశారు వీళ్ళు. తర్వాత ఇలా వార్త రాసి అతను రాజ్యాంగేతర శక్తిగా ఇక్కడ వ్యవహరిస్తున్నాడని రాశారు. తర్వాత మళ్ళీ అతనికే రాజ్యసభ ఇచ్చారు. అతనే వీళ్ళ పత్రికలో పెద్ద యాడ్లు వేశాడు.
సో రాజ్యసభ వచ్చిన తర్వాత. అంటే ఇది ఎందుకు చెబుతున్నానంటే వీళ్ళంతా బ్లాక్మెయిల్ పాలిటిక్స్ అనమాట. సమస్య పరిష్కారం ఎజెండా కాదు. వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఏ విధంగా వాళ్ళని వాళ్ళ వైపు లాక్కుంటారు అనేదానికి చానా ముదురు సానా సతీష్. మరి ఇప్పుడు చానా ముదురు కాలేదా? చానా ముదురుకి మరి రాజ్యసభ ఇచ్చారు, ఇది అన్యాయం అక్రమం, ఎట్టిస్తారని ఎందుకు రాయలా? ఈ చానా ముదురు మాకు పత్రికలో ఆడిస్తే మేము తీసుకోమని ఎందుకు తీసుకోవాలా? ఎందుకు తీసుకోకుండా ఉండలేదు? మరి తీసుకున్నారు కదా. అంటే వీళ్ళు చూడండి ఇట్లా అని రాస్తారు. దీనికంటే అసలు అన్నీ అంటే పాపం సమస్యలనే ఎత్తి చూపుతాయి అంటే, కానీ పేపర్లు వీళ్ళు మాత్రం పరిష్కరించేస్తారంట సమస్యని. మధ్యలో బ్రోకర్ పని ఎక్కువ కదా, మనం చేసేది అది కదా, బాగా ఈజీగా పరిష్కరించేస్తారు. రాస్తారు అప్పుడప్పుడు వార్త, ఏది ఇసుక దందా అని. పరిష్కరించారా ఇసుక దందాని? వాళ్ళు డబ్బులు ఇవ్వగానే మళ్ళీ నెక్స్ట్ ఆ వార్త ఉండదు. మద్యం బెల్ట్ షాపులను రాస్తారు, అక్కడ వాళ్ళు బెల్ట్ షాపులు వాళ్ళందరూ కలిసి మళ్ళీ డబ్బులు ఇవ్వగానే వార్త ఉండదు మళ్ళీ. మీనే అదే సమస్య అక్షరమే ఎజెండాగా కాదు, అవినీతే ఎజెండాగా, బ్లాక్మెయిలే అజెండాగా ఉండి వాళ్ళ దగ్గర డబ్బులు ఇస్తే వార్త తర్వాత ఉండదు. అది రాయాల్సింది హెడ్డింగ్ పెట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారిది కామన్గా ఉండాలి కాబట్టి రికార్డు సృష్టించేలా యోగా డే రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ నెల రోజులు యోగాంధ్ర 2025 పాఠశాలలో ప్రతిరోజు గంట శిక్షణ సీఎం. విజయవాడలో కృష్ణానది తీరంలో బుధవారం యోగాసనాలు చేస్తున్న ప్రజలు. యోగా డేకు పకడ్బందీగా ఏర్పాట్లు, విస్తృతంగా అవగాహన వచ్చేలాగా రాష్ట్రంలో 5 కోట్ల కంటే ఎక్కువ ఆదాయం వచ్చే ఆలయాలు 21 ఉన్నాయి. అలాగే అమరావతి బుద్ధ స్తూపం, లేపాక్షి, శిల్పారామం, గండికోట ఇలా 100 వరకు పర్యాటక ఆధ్యాత్మిక ప్రదేశాలు యోగా ప్రాముఖ్యత వివరించి ఏర్పాట్లు చేశాం. పెయింటింగ్, వ్యాసరచన, ఇతరత్ర కార్యక్రమాల ద్వారా యోగాపై ప్రజల్లో అవగాహన కల్పిస్తాం. ఇంటింటి ప్రచారం చేయాలని నిర్ణయించాం. ఈ సందర్భంగా యోగాంధ్ర వెబ్సైట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్ సహా పలువురు పాల్గొన్నారు. బెంగళూరు ఎయిర్పోర్ట్ను సందర్శించిన చంద్రబాబు చాలా బాగుందన్నాడు బెంగళూరు ఎయిర్పోర్టు. పాఠశాల సిలబస్లో యోగాను చేరుస్తాం. 10 లక్షల మందికి శిక్షణ, ఆన్లైన్ ఆఫ్లైన్లో యోగా శిక్షణ ఇస్తారంట. ప్రధాని మోడీ వల్ల అంతర్జాతీయ గుర్తింపు, యోగా ఒక సైన్సు, జీవన విధానం. రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది పాల్గొనేలా జూన్ 21న విశాఖపట్నంలో 5 లక్షల మందితో భారీగా కార్యక్రమం. మొత్తం గిన్నీస్ బుక్ రికార్డ్స్ కాకుండా ప్రపంచ రికార్డు నమోదు చేసి అన్ని సంస్థలను ఆహ్వానిస్తున్నాం. ఎన్ని వందల కోట్లు అవుతుందో రాయలేదు, అది కూడా రాసేస్తే అయిపోయేది కదా, ఇంకా క్లారిటీ రాలేదేమో. తప్పులేదు, యోగా దినోత్సవం ఖచ్చితంగా చేయండి దాన్ని. కాకపోతే ఉన్న రాష్ట్ర పరిస్థితులు వాటికి అనుగుణంగా మనం రికార్డు స్థాయి, గిన్నీస్ స్థాయి, దాన్ని పెడుతున్నాం, దీన్ని పెడుతున్నాం. మొన్నే ప్రధానమంత్రి మోడీ గారు వస్తే ఒక 500 కోట్లు అయింది. ఇప్పుడు మళ్ళీ రేపు నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవం ప్రపంచ ఏదో పెద్ద యోగా దినోత్సవాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారంటే మరి దీనికి ఎన్ని వందల కోట్లు అవుతున్నాయో. ఆయన అంతర్జాతీయ గుర్తింపు మోడీ గారి వల్ల వచ్చిందని రాసావు కదా, మోడీ గారినే కదా అప్పుడు తిట్టింది నువ్వే కదా చంద్రబాబు నాయుడు గారు. మోడీ గారి భార్యనే చూసుకోలేనాడు, ఈ దేశాన్ని ఏం చూస్తాడు అని చెప్పి మోడీ గారు నన్ను నువ్వే కదా, ఇప్పుడే మోడీ గారి వల్లే అంతర్జాతీయ గుర్తింపు వచ్చిందని అంటున్నావు. ఇవన్నీ నువ్వే మాట్లాడతావు. ఇంక చంద్రబాబు నాయుడు గారి విధానమే అంత కదా, మనం ఏం చేయగలుగుతాం.
ఇది ఈరోజు వార్తలకు సంబంధించినటువంటి అంశాలు.